IPL twenty twenty ఫోర్లో మరో సమరానికి రంగం సిద్ధమైంది. అహ్మదాబాద్ వేదికగా గుజరాత్ టైటాన్స్తో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తలపడనుంది. ప్లే ఆఫ్స్ రేస్లో నిలవాలంటే ఇరు జట్లకు ఈ మ్యాచ్ ఎంతో కీలకం. పాయింట్ల పట్టికలో గుజరాత్ ఏడో స్థానంలో, ఆర్సీబీ అట్టడుగున ఉంది. తదుపరి దశకు చేరుకోవడానికి బెంగళూరుకు అవకాశాలు తక్కువగా ఉన్నా సాంకేతికంగా పోటీలోనే ఉంది. దీంతో గుజరాత్పై నెగ్గి ఆశలను సజీవంగా ఉంచుకోవాలని ఆర్సీబీ భావిస్తుంది. మరోవైపు గత మ్యాచ్లో ఢిల్లీ చేతిలో స్వల్ప తేడాతో ఓటమి పాలైన Gujarat Titans ఈ మ్యాచ్లో తిరిగి గెలుపు బాట పట్టాలని పట్టుదలతో రంగంలోకి దిగుతుంది. కాగా టాస్ గెలిచిన ఆర్సీబీ కెప్టెన్ Du Plessis బౌలింగ్ ఎంచుకున్నాడు. అనంతరం మాట్లాడుతూ తమ స్టార్ ప్లేయర్ Glenn Maxwell తిరిగి జట్టులోకి వచ్చాడని తెలిపాడు. గత రెండు మ్యాచ్ల్లో తమ బౌలర్లు గొప్పగా బౌలింగ్ చేస్తున్నారని పేర్కొన్నాడు. చేజింగ్లో వికెట్ మెరుగ్గా అవుతుందని భావించి బౌలింగ్ ఎంచుకున్నామని తెలిపాడు. మరోవైపు Gujarat Titans కెప్టెన్ Shubman Gill మాట్లాడుతూ టాస్ గెలిస్తే తాము కూడా బౌలింగ్ ఎంచుకునే వాళ్ళమని పేర్కొన్నాడు. తొలి ఇన్నింగ్స్లో భారీ స్కోర్ చేయడానికి ప్రయత్నిస్తామని గిల్ అన్నాడు. గత మ్యాచ్లో గొప్పగా పోరాడామని, ఒక్క బంతితో ఓటమి పాలయ్యామని, ఈ మ్యాచ్లో తిరిగి పుంజుకుంటామని గిల్ చెప్పాడు.